Hi friends, welcome to our channel. Sita అలా బాంబుని తీసుకొని పైకి రామ్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ సీత పని చెప్పాలి అంటూ ఆవేశంగా సీత వెనకాలే మహా పైకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో మహాలక్ష్మి ఆగు అని చెప్పి ఇక ఆపుతూ ఉంటుంది అర్చన. మహా ప్లీజ్ మహా, ఇప్పుడు దాన్ని ఏమన్నా అన్నావంటే ఇప్పుడు ఆ బాంబు తీసి మన మీదే విసిరేస్తుంది, ఎందుకు అంత కంగారు పడతావు, కాసేపు ఉండు అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు సీతమ్మకి కోపం వచ్చిందంటే ఆ బాంబుని మన మీదకే విసిరేస్తుంది, అప్పుడు కాలిపోతాం అని సాంబన్న కూడా చెప్తూ ఉంటాడు. సరే అయితే నేను కామ్గానే ఉంటాను, అది వచ్చేదాకా నువ్వు కూడా బాంబు తన దగ్గర ఉన్నట్టు తెలిసినట్టుగా ఉండకు, ఏమీ లేనట్టుగానే యాక్షన్ చెయ్యి, నటించు అని అర్చనకి చెప్తూ ఉంటుంది. బాంబు ఉన్నా లేనట్టు ఎలా నటిస్తాం అని అడుగుతూ ఉంటుంది. కాసేపు నీ బ్రెయిన్ని ఉపయోగించు, బ్రెయిన్ ఉందా నీకు అసలా అని కోప్పడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ రామ్ డ్రింక్ చేస్తూ తాగుతూ ఉంటాడు. వాళ్ళ పెళ్లి ఫోటోని చూస్తూ అలాని బాధపడుతూ ఉంటాడు. సీతని తలుచుకొని సీత వెళ్ళేటప్పటికి రామ్ని అలా డ్రింక్ చేస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుంది. మామ ఏంటి మామ ఇది, నువ్వు తాగుతున్నావా, ఈ మత్తుకి నువ్వు అలవాటు పడిపోయావా అని అడుగుతూ ఉంటుంది. సీత నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు రావటం నాకు ఇష్టం లేదు, నువ్వు ఈ ఇంటికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మత్తులో ఉండి అలా తూలిపోతూ పడిపోబోతూ ఉండగా సీత పట్టుకుంటుంది. నువ్వు నిజంగానే వచ్చావా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మామ, నేను నిజంగానే వచ్చాను, నీ కలలో కాదు, నేను నిజంగానే నీ సీతను నీ ఎదురుగానే ఉన్నాను అని చెబుతూ ఉంటుంది. ఏంటి మామ ఇది అని అడుగుతూ ఉండగా, అవును నీ వల్లే నేను ఇలాగా తాగుతున్నాను అని చెబుతూ ఉంటాడు. ఎందుకు మామ ఇలా చేస్తున్నావు, నన్ను మర్చిపోలేక తాగుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. లేదు, నువ్వు ఇంత మోసం చేసావని తాగుతున్నాను, అయినా నువ్వెందుకు వచ్చావు, వెళ్ళిపో అని కోప్పడుతూ ఉంటాడు. నేను నీ కోసం రాలేదు మామ, ఇక్కడ ముత్యాల హారం కోసం వచ్చాను అంటూ బీరువాలో నుంచి ఆ ముత్యాల హారాన్ని తీస్తుంది. ఇదిగో మామ, నేను ఈ ముత్యాల హారం కోసం వచ్చాను, నీకు గుర్తుందా ఇది మన దగ్గరికి ఎలా వచ్చిందో? రాముల వారి గుళ్ళో మనిద్దరి మీద పడింది ఈ దండ, అందరూ ఆ రాముడు వేసిన బంధం అని అన్నారు, గుర్తుందా అని అడుగుతూ ఉంటుంది. అవును, ఆ బంధాన్ని తెంచుకొని నువ్వే కదా వెళ్ళిపోయావు అని అడుగుతూ ఉంటాడు. నేను వెళ్ళిపోయానా మామ, కావాలని వెళ్ళిపోయానా అని అడుగుతూ ఉంటుంది సీత. అవును, నువ్వు ఇలాంటి మోసం చేసావు కాబట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటాడు. అంతే మామ, నువ్వు ఇప్పుడు ఈ మత్తులో ఉన్నావు, ఏం చెప్పినా నీకు అర్థం కాదు. నిజానికి నువ్వు అటువైపు ఉన్నావు, నేను ఇటువైపు ఉన్నాను అని చెప్పడంతో, అంటే నేను అబద్ధంలో బ్రతుకుతున్నాను అంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు మామ, నిజానికి నువ్వు అటు నేను ఇటు ఉన్నాను, నువ్వు నా వైపు వస్తేనే నీకు ఆ నిజమేంటో తెలుస్తుంది అని సీత అంటుంది. అంటే మా పిన్ని చెప్పింది అబద్ధం అంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఏమో మామ, త్వరలోనే నీకు నిజం తెలుస్తుంది అని చెప్పటంతో, ఇంతకీ నువ్వు భోజనం చేసావా అని అడుగుతూ ఉంటుంది. లేదు, ముందు నువ్వు వెళ్ళిపో అని అడుగుతూ ఉంటాడు. లేదు మామ, నువ్వు ముందు భోజనం చేద్దు కానీ రా అంటూ ఇక అలా రామ్ని కిందకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఆ రామ్ అలా తూలిపోతూనే ఉంటాడు. అలా కిందకి తీసుకువెళ్ళగానే మహా అరుస్తూ ఉంటుంది. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు, వచ్చిన పని అయిపోయిందిగా, వెళ్ళిపో అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ మావయ్యలు ఎక్కడా, చలపతి బాబాయ్ ఎక్కడా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇంట్లో జన, గిరి, చలపతి అందరూ కూడా వస్తారు. సీత, నిన్ను రామ్ రావద్దని చెప్పాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు జనార్దన్. ఏంటి మావయ్య మీరు ఇలానేనా ఉండేది? మీకు సుమతి అత్తమ్మ చనిపోయింది, ఎవరు చంపారు అనేది ఇప్పటిదాకా మీరు తెలుసుకోలేకపోయారు. మీ అంతగా ప్రేమించారు కానీ ఏం పట్టించుకుంటున్నారు? సుమతి అత్తమ్మని చంపిన వాళ్ళని పట్టుకోలేకపోయారు. ఇప్పుడు మీ కన్న కొడుకైన రామ్ని చూడట్లేదు, మీరు ఎవరిని పట్టించుకోరా మావయ్య అని అడుగుతూ ఉంటుంది. అలా ఉంటే ఇల్లు ఇలా ఎందుకుంటుంది అని చెప్పి చలపతి అడగటంతో మహా కోపంగా చూస్తూ ఉంటుంది. మామ ఎలా తాగుతూ ఉన్నాడు, కనీసం తిన్నాడా లేదా అని ఏమైనా పట్టించుకుంటున్నారా అని అందరి మీద అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చలపతి చెప్తాడు, అవును ఆ గిరియే రోజు రామ్కి ఒక మందు బాటిల్ తీసుకొచ్చి ఇస్తున్నాడు, ఆ అర్చన ఏమో రోజు ఆమ్లెట్ వేసి ఇస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సీత కోపంగా చూస్తూ ఉంటుంది. నీకు అవన్నీ అవసరం, రామ్ ఇలా తయారవటానికి కారణం నువ్వే సీత అని జనా చెప్తూ ఉంటాడు. నేనా మావయ్య? నేనేమి కాదు, సుమతి అత్తమ్మని చంపింది నేను కాదు, ఇప్పటిదాకా మీరు ఎవరో కూడా పట్టుకోలేదు, రామ్ మామ కనీసం తిన్నాడా లేదా అని కూడా పట్టించుకోరా అని కోపడుతూ ఉంటుంది. మామ నీకు నేను భోజనం పెడతాను రా మామ అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతూ ఉంటుంది. రామ్కి ప్రేమగా అన్నం వడ్డిస్తూ ఉంటుంది. నాకు వద్దు అని చెప్తూ ఉంటాడు రామ్. తిను మామ, నువ్వు తింటేనే నేను వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మహా అంటుంది, రామ్ తొందరగా 4 ముద్దలు తినేసేయ్, సీత ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని అరుస్తూ ఉంటుంది. అంటే ప్రేమతో తినమని చెప్పట్లేదా, మామ పైన ప్రేమ లేదా, నేను వెళ్ళిపోవాలని తినమంటున్నారా అని అడుగుతూ ఉంటుంది సీత. ఇకప్పుడు రామ్ తింటూ ఉంటాడు. సడన్గా దగ్గు రావటంతో మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. ఇక రామ్ తినటం పూర్తి అవుతుంది. నేను తినేశాను, ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పడంతో వెళ్తాను, కానీ నేను నా రామ్ మామ చుట్టూనే వైఫై లాగా తిరుగుతూనే ఉంటాను. నా శరీరం ఇక్కడ లేకపోయినా నా ప్రేమ ఇక్కడే ఉంటుంది, మామ చుట్టూనే. ఏదైనా తేడా జరిగితే అప్పుడు చెప్తాను ఒక్కొక్కళ్ళ సంగతి అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళిపోవడంతో రామ్ కూడా వెనకాతలే వెళ్తాడు. నువ్వెక్కడికి రామ్ అని మహా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను అంటూ సీత అని పిలుస్తూ ఉంటాడు. సీత చాలా సంతోషపడి వెనక్కి వస్తూ ఉంటుంది. మామ నన్ను పిలిచాడు అని చెప్పి ఆనందంగా వస్తుంది. చలపతి అయితే రామ్ మనసు మారిపోయింది, సీతని దగ్గరికి తీసుకుంటాడేమో అని ఆశపడుతూ ఉంటాడు. ఇక మహా కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మామ అని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం చెప్పాలి అని రామ్ అడగటంతో ఏంటి మామ చెప్పు అని ఎంతో ఆశగా అడుగుతూ ఉంటుంది సీత. ఇంకొకసారి నువ్వు ఇంటికి వస్తే ఊరుకోను, ఏదో ఒక వంక పెట్టుకొని రావద్దు సీత, నువ్వు ఇంటికి రావటం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో సీత, ఇంకొకసారి రావద్దు అని చెప్పడంతో మహా అర్చన గిరి పగలపడి మరీ వెటకారంగా నవ్వుతూ ఉంటాడు. సీత చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఏంటి మామ అలా అంటున్నావు, నేను నీ సీతని మామ అని అడుగుతూ ఉంటుంది. నువ్వు నా సీతవి కాదు అని చెప్పి రామ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మహా మీద కోపంతో తన చీర కొంగులో కట్టుకున్న ఆ బాంబుని తీస్తుంది. అర్చన భయపడుతూ ఉంటుంది. ఆ బాంబుని ఒక్కసారిగా మహాలక్ష్మి మీదకి విసిరేస్తుంది. వాళ్ళు భయపడి మహా అర్చన గిరి ఇద్దరు పరిగెత్తుకుంటూ పారిపోయి అక్కడ వెనకాల గోడ వెనకాల దాక్కుంటారు. ఏంటిది, ముందు ఆ బాంబుని ఎవరైనా తీసేయండి అంటూ మహా అరుస్తూ ఉంటుంది. ఇంత భయపడిపోతున్నారా అని నవ్వుతూ ఉంటుంది వెటకారంగా. ఏంటి సీత బాంబుని విసిరేస్తావా అని చెప్పి జన అడుగుతూ ఉంటాడు. మరి ఏం చేస్తాం మామయ్య, మీరు మరి వాళ్ళు నవ్వుతుంటే అలా చెయ్యకూడదు తప్పు అని చెప్పాలి కదా, చెప్పలేదు, మరి ఇది కూడా తప్పు అని మీకు చెప్పే అధికారం లేదు అని అంటుంది. ఇక జన మౌనంగా ఉండిపోతాడు. ఇక మహా అరుస్తూ ఉంటుంది. సీత ఇక నేను వెళ్తున్నాను, అదేమి బాంబు కాదు బీట్రూట్ దుంప అని చెప్పడంతో సాంబా వచ్చి చూస్తాడు. నిజంగానే ఇది బాంబు కాదు అని అనటంతో సీత వెటకారంగా నవ్వుతుంది. ప్రస్తుతానికి వెళ్తున్నాను, తొందరలోనే మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి వెళ్తుంది మహాని భయపెట్టి మరీ. ఇక రేవతికి ఫోన్ చేస్తుంది మహా. ఏంటి వదిన గారు చెప్పండి, ఏంటి ఎందుకు ఫోన్ చేశారు అని రేవతి అడుగుతూ ఉంటుంది. అంత వెటకారం అవసరం లేదు అని సీత గురించి మాట్లాడుతూ ఉంటుంది. సీతని నువ్వు నాపైన యుద్ధానికి పంపించావా అని అడుగుతూ ఉంటుంది.